జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఎట్లాంటి ఆయుధాలు పట్టుకొని ఉన్నాడో చెప్పు నాకు అంటూ రావణాసురుడు అడగగానే శూర్పణఖ కోపంగా ఇలా అంటుంది. ఓ రావణ, దశరథుని కుమారుడు రాముడు, దీర్ఘబాహు పొడవైనటువంటి భుజాలు కలిగినటువంటి వాడు రామచంద్రుడు, విశాలాక్ష విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు, చీర కృష్ణాజిన అంబరహ నారవస్త్రాలు ధరించి కృష్ణాజినము ధరించి ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఓ రావణ, ఆ నారవస్త్రాలలో కూడా కందర్ప సప సమరూపశ్చ మన్మధుడిలాగా ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఓ రావణ, ఆ రాముడు బంగారముతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఇంద్రధనుస్సులాగా వెలిగిపోతూ ఉండేటటువంటి ధనుస్సును వంచి మహావిష సర్పాల లాంటి బాణాలు ప్రయోగిస్తూ ఉంటే ఓ రావణ, నాదదానం శరాన్ ఘోరాన్, అమ్ముల పొదలో నుంచి బాణాలు ఎప్పుడు తీస్తున్నాడో తెలియటం లేదు. నా ముంచంతం శిలీముఖాన్, వింటిని ఎప్పుడు లాగుతున్నాడో తెలియటం లేదు. నా కార్ముకం వికర్షంతం, ఎప్పుడు బాణములను ప్రయోగిస్తున్నాడో తెలియటం లేదు. అంత వేగముగా విషసర్పాల లాంటి బాణములను తన ధనుస్సులో నుంచి ప్రవహింపచేస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు అంటూ శూర్పణఖ శ్రీరామచంద్రుడి వైభవాన్ని పరాక్రమాన్ని గురించి రావణాసురుడికి వివరిస్తోంది.
శూర్పణఖ రావణాసురుడితో అంటోంది, ఓ రావణ, రామచంద్రుడు ఎప్పుడు బాణాలు తీస్తున్నాడో, ఎప్పుడు ఎక్కు పెడుతున్నాడో, ఎప్పుడు ప్రయోగిస్తున్నాడో నా పశ్యామి సంయుగే చూడలేకపోయాను. కానీ దేవేంద్రుడు రాళ్లవాన కురిపించి పంటకు వచ్చినటువంటి పైరును పాడు చేసినట్టుగానే రాముడు కూడా తన బాణ వర్షముతో రాక్షస సైన్యాన్నంతటిని కూడా వధించటం మాత్రము చూశాను. ఓ రావణ, ఒక్కడే రాముడు భయము లేకుండా భయంకరమైన ఆకృతి కలిగినటువంటి పదునాలుగు వేల రాక్షసులను, ఖర దూషణాదులను అర్ధాధిక ముహూర్తేనా కేవలం అరగడియలో సంహరించేశాడు. హో రావణ, ఋషులకు అభయమిచ్చి దండకారణ్యానికంతటికి కూడా క్షేమాన్ని కలిగిస్తూ ఉన్నాడు ఆ రాముడు. ఓ రావణ, మహాత్ముడైనటువంటి ఆత్మవిదుడైనటువంటి రాముడు స్త్రీ వధం శంకమాణేన, స్త్రీని వధించుటకు జంకి నన్ను మాత్రము పరాభవించి ప్రాణాలతో విడిచిపెట్టాడు.
ఓ రావణ, ఆ రామునికి ఒక తమ్ముడున్నాడు, లక్ష్మణో నామ వీర్యవాన్, ఆయన పేరు లక్ష్మణుడు. అన్న మీద అధికమైనటువంటి ప్రేమ, అనురాగము, భక్తి కలిగినటువంటి తమ్ముడు లక్ష్మణుడు. ఆయన కూడా చాలా గొప్ప తేజస్సుతో ఉన్నాడు. ఓ రావణ, లక్ష్మణుడు కూడా గుణవంతుడు, పరాక్రమవంతుడు. ఆ లక్ష్మణునికి కోపం కూడా చాలా ఎక్కువ. రామస్య దక్షిణో బాహు, రాముడికి కుడి భుజము లాంటి వాడు లక్ష్మణుడు. నిత్యం ప్రాణో బహిశ్చరః, రామునికి లక్ష్మణుడు బహిప్రాణము. రాముని చుట్టూ తిరుగుతూ ఉండేటటువంటి, వెలుపల తిరుగుతూ ఉండేటటువంటి ప్రాణము లాంటి వాడు లక్ష్మణుడు. ఓ రావణ, రామునికి ఒక ప్రియమైనటువంటి ధర్మపత్ని ఉన్నది. విశాలాక్షి, విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటిది ఆ ధర్మపత్ని. పూర్ణేందు సదృశానన, పూర్ణచంద్రుని లాంటి అందమైనటువంటి ముఖము కలిగినటువంటిది రాముడి ధర్మపత్ని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.